Welcome to my channel. నేను ఈరోజు చేయబోయే రెసిపీ సొరకాయ పులుసు. అందుకు కావాల్సిన పదార్థాలు: సొరకాయ, టమోటా, నూనె, ఉప్పు, ఎర్రగడ్డలు, కరివేపాకు, సాసవులు, పసుపు, ధనియాల పొడి, మిరప్పొడి. అందులోకి గ్రేవీ కోసం కొంచెం మసాలా. ఆ మసాలాకు కొన్ని తెల్లగడ్డలు, కొంచెం కొంచెం ఎర్రగడ్డ, కొంచెం కొబ్బరి, కొన్ని శనగ్గింజలు వేసి సొరకాయ పులుసు తయారు చేసుకుందాం. తయారు చేసే విధానము చూపిస్తా. శనగ్గింజలు, కొబ్బరి, ఎర్రగడ్డ, తెల్లగడ్డ మిక్సీ పట్టుకుందాం. కొబ్బరి, శనగ్గింజలు, తెల్లగడ్డ, ఎర్రగడ్డ మిక్సీ పట్టిన మసాలా. ఇంకా కూర చేసే విధానం చూపిస్తా. ఫస్ట్ స్టవ్ వెలిగించి స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, ఆవాలు చిట్టుతున్నాయి. తర్వాత అందులో కొద్దిగా ఎర్రగడ్డ, అందులోనే కొద్దిగా కరివేపాకు, ఇవి కొంచెం ఫ్రై చేద్దాం. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సొరకాయ బాగా నీట్గా కడిగి పైన తోలు పీల్ చేసి లోపల గుడ్డు లైట్గా తీసేసి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా బాగా తరిగి నీట్గా పెట్టుకోవాలి. అవి ఇందులో వేద్దాం. అందులో కొంచెం ఫ్రై చేద్దాం. సొరకాయ బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో టమోటాలు వేద్దాం. టమోటాలు వేసినాక కొద్దిగా ఉప్పు వేద్దాం, ఎందుకంటే తొందరగా ఆ టమోటాలు మెత్తబడితే ఇంకా బాగుంటుంది టేస్ట్ కూడా. ఉప్పులకు బాగా ఉప్పు పడుతుంది. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కారం వేద్దాం. ఉప్పు వేసినాం కదా, అందులోనే మిరప్పొడి, కొద్దిగా ధనియాల పొడి కూడా వేద్దాం. మసాలాలో వేసి కొట్టుకున్నామనుకో ఈ ఉప్పులకు సరిగా పట్టదు, టేస్ట్ ఉండదు. మనం ఉప్పు, కారము, ధనియాల పొడి, ఈ టమోటాలు సొరకాయ వేయించుతున్నాం కదా, అందులోనే వేసి వేయించినామనుకో బాగా ఉప్పు కారం దాంట్లో ఉప్పులకు బాగా పడుతుంది, తినడానికి కూడా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మూడు వేసి కలిపినాను కదా, కొంచెం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మసాలా వేద్దాం.
కొద్దిగా పసుపు వేద్దాం. తర్వాత మసాలా వేసేసి బాగా వేయించుదాం. చూడండి మసాలా కొట్టుకునే మసాలా చాలా అవసరంలే, కొద్దిగా వేసుకొని బాగా గట్టిగా చేసుకుంటే చాలా బాగుంటుంది. చపాతీలేకి కానీ సంగటిలేకి కానీ పూరి చేసుకొని కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకొని తిని చూడండి. సొరకాయ తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఆ సొరకాయ జ్యూస్ తాగడం వల్ల కూడా చాలా మంచిది. అవకాశం ఉన్న వాళ్ళంతా జ్యూస్ కొట్టుకొని తాగండి, ఇలా కూర చేసుకొని తినండి. మసాలా వేసి బాగా ఉప్పులు టమోటాలు మసాలా వేసి బాగా ఫ్రై చేసినాం. కొద్దిగా నీళ్ళు వేసుకున్నాం. దీంట్లో ఎక్కువ నీళ్ళు పట్టవు, సొరకాయలో నీరే ఉంటుంది, అందుకు తక్కువ. ఇది కుక్కర్లో పెట్టాల్సిన అవసరం లేదు, ఊరికే ఒక కొంతసేపు ఉడికితే ఉడికిపోతుంది. కుక్కర్లో పెట్టారు ఆడన్న మెత్తగా అయిపోతుంది, అసలు తినడానికి కూడా టేస్ట్ ఉండదు. మామూలుగానే ఉడకబెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా కొద్దిగా వేద్దాం నీళ్ళు. చూడండి చాలాసేపు పట్టదు, కొద్ది కొద్దిసేపుకే అయిపోతుంది, బాగా ఉడికిపోతుంది. నేను మళ్ళీ ఇది ఉడికినాక కూర చూపిస్తాను. సొరకాయ టమోటాల కూర రెడీ అయింది. చాలా బాగుంటుంది. చపాతీలేకి కానీ దోశలేకి కానీ పూరీలేకి కానీ సంగటిలేకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఈ కూర మీరు కూడా చేసుకొని తిని చూడండి. సొరకాయ తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఇంకా ఇలాగే ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాం. ఇలాంటివి ఇంకెన్నెన్నో వీడియోలు పెడుతుంటాం, చూసి మీరు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. బాయ్ అండి.